నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో ఏదైతే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి టికెట్ కేటాయించకపోవడంతో పొత్తులో భాగంగా ఉన్నటువంటి సిపిఐ పార్టీ ఉమ్మడికి సంబంధించిన పట్టాభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలపై కొంత దృష్టి సారించింది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సిపిఐ పోటీ చేయాలనుకున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీలో పొత్తు ఉన్నందున ఆ పార్టీ నేతలు చర్చించి నల్గొండ, వరంగల్, ఖమ్మం నియోజకవర్గాలకు సంబంధించి గ్రాడ్యుయేట్ స్థానాన్ని కోరాలని చెప్పేసి భావిస్తుంది. లోక్సభ ఎన్నికల్లో ఒక్క స్థానాన్ని కూడా కొంత సిపిఐకి ఇవ్వకపోవడంతో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాన్ని కేటాయించాలని చెప్పేసి ప్రస్తుతం కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ నుంచి వ్యక్తమయ్యే అభిప్రాయానికి అనుగుణంగా కొంత సిపిఐ నిర్ణయం తీసుకోనున్నది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. రెండు పార్టీల మధ్య పొత్తులో భాగంగా పార్లమెంట్ ఎన్నికల్లో సీటు దక్కకపోయినప్పటికీ కూడా స్నేహ సంబంధాలు మాత్రం యథావిధిగా కొనసాగుతాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. కాంగ్రెస్ తరపున తీన్మార్ మల్లన్న, రాములు నాయక్ పోటీలో ఉన్నట్లు కూడా కొంత వార్తలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీ విధాన నిర్ణయం తీసుకోవడం కొంత అనివార్యమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సిపిఐ సిపిఎం మధ్య కొంత పరస్పర అవగాహన ఉన్నందున మూడేళ్ల క్రితం ఏదైతే జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల స్థానంలో నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల స్థానం నుంచి సిపిఐ, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ స్థానం నుంచి సిపిఎం పూర్తి స్థాయిలో కొంత పోటీలో నిలబడ్డటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈసారి కూడా ఆ సంబంధాల దృష్టిలోనే నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల గ్రాడ్యుయేట్ స్థానంలో సిపిఐ పోటీలో ఉండవుతుందా లేదో అనేది అంశంపై సిపిఎం నేతల నుంచి ఇటీవల కొంత ఆరా తీసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదైతే కాంగ్రెస్ పొత్తులో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీతో చర్చించిన తర్వాత నిర్ణయం చెప్పగలమని చెప్పి సిపిఐ నేతలు కొంత సిపిఎం నాయకులకు వివరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గత ఏడాది జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ నియోజకవర్గం నుంచి పల్లా రాజేశ్వరరెడ్డి పోటీ చేసి గెలుపొందడంతో కొంత గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పదవి రాజీనామా చేశారు. సో ఈ కారణంగా ఆ స్థానానికి సంబంధించి ఉప ఎన్నిక జరగాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మూడేళ్ల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో సిపిఐ తరపున జయసారథి రెడ్డి, అదేవిధంగా కాంగ్రెస్ తరపున రాములు నాయక్, తెలంగాణ జనసమితి తరపున ప్రొఫెసర్ కోదండరాము, స్వతంత్ర అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న పోటీ చేశారు. సో ఇప్పుడు ఈ నలుగురు కూడా కాంగ్రెస్ తో కొంత ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఒక్కరు మాత్రమే పోటీ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో సిపిఐ మాత్రం ఈ స్థానంలో పోటీ చేయాలని చెప్పేసి కూడా కొంత బలంగా కోరుకుంటున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుసుకోవచ్చు. సో ఈ తరుణంలోనే జయసారథి రెడ్డిని మరొకసారి బరిలోకి నిలవాల్సిందిగా రిక్వెస్ట్ చేసినట్లుగా కూడా కొంత సమాచారం అయితే అందుతూ ఉంది. సో ప్రొఫెసర్ కోదండరాం పేరును కొంత గవర్నర్ నామినేటెడ్ ఎమ్మెల్సీగా ఖరారు చేసినందున గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పోస్టులకు సంబంధించి పోటీ చేసే అవకాశం లేనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇక రాములు నాయక్ సంబంధించి ఇప్పటికీ కాంగ్రెస్ లోనే ఉన్నందున పార్టీ తీసుకునేటువంటి నిర్ణయానికి అనుగుణంగా ఆయన పోటీలో ఉంటారా లేదా అనేది కొంత స్పష్టం కానటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక తీన్మార్ మల్లన్న ఈసారి కూడా పోటీ చేయాలి అని చెప్పేసి భావిస్తున్నారు. ఇప్పటికే గ్రౌండ్ వర్క్ కూడా ఆయన స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ తో కొనసాగుతున్నందున ఆ పార్టీ అభ్యర్థిగా ఉంటారా లేక సిపిఐకి కేటాయిస్తారా అనేది కొంత కాంగ్రెస్ పార్టీ ఆయనకి ఏ అవకాశం ఇస్తుంది, దానికి ఆయన ఏం సమ్మతిస్తారా లేదా అనేది ఇలాంటి అన్ని కూడా కొంత కొనక్కి రావాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా కూడా కొంత పల్లా రాజేశ్వరరెడ్డికి సంబంధించి జనగామ ఎమ్మెల్యే ఎన్నిక కావడంతో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి పదవి డిసెంబర్ 8న రాజీనామా చేశారు. సో దానికి శాసన మండలి చైర్మన్ ఆమోదం కూడా తెలిపినటువంటి పరిస్థితి ఉంది. సో ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం కూడా పల్లా రాజేశ్వర రెడ్డి చేసినటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో 6 నెలల వ్యవధిలో జూన్ 8వ తేదీన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అయితే నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలకు సంబంధించి స్థానానికి ఉప ఎన్నిక జరగాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం లోక్సభ ఎన్నికల నిర్వహణ హడావిడిలో ఉన్నటువంటి కేంద్ర ఎలక్షన్ కమిషన్ త్వరలోనే ఈ స్థానానికి సంబంధించి ఉప ఎన్నిక షెడ్యూల్ కూడా రిలీజ్ చేయనున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ నెల చివరిలో లేదా మే ఫస్ట్ వీక్ లో షెడ్యూల్ నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అప్పటికల్లా కాంగ్రెస్, సిపిఐ నాయకులు ఈ స్థానంలో పోటీపై కొంత స్పష్టత రావాల్సి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో సిపిఐకి ఈ స్థానాన్ని కేటాయించిన పక్షంలో ఏ అవకాశాన్ని కల్పిస్తుంది అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. సో 2 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఇవ్వనున్నట్లు అసెంబ్లీ ఎన్నికల ముందే కొంత సిపిఐకి కాంగ్రెస్ హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగా దీన్ని కేటాయిస్తుందా లేదా అనేది కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి ఉంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఈ నెల 18 నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే సమయానికి సిపిఐ కాంగ్రెస్ నాయకులు చర్చించుకొని ఎమ్మెల్సీకి సంబంధించి పోటీపై కొంత స్పష్టత రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనా కూడా పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కొంత సీటు కేటాయించినటువంటి పరిస్థితిలో ఎమ్మెల్సీకి సంబంధించి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి పోటీపై కొంత సీటు కేటాయించాలి అని చెప్పేసి కొంత సిపిఐ నేతలు పట్టుబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది అనేది మన కొంతకాలం మనం వేచి చూడాల్సిన అంశం అవుతుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.